యుద్ధము అన్నప్పుడు ప్రతి ఒక్క యుద్ధ నిపుణుడు మాట్లాడే ఒక విషయం ఎయిర్ సుపీరియారిటీ అని అంటారు. అంటే ఇజ్రాయెల్కు ఇరాన్ మధ్య ఈ తేడాను మీరు కీన్గా గమనించవచ్చు. ఇప్పుడు ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఏమంటున్నారు, మా ఎయిర్ సుపీరియారిటీ అనేది ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఇరాన్ కన్నా చాలా గొప్పది. మేము ఏకంగా 200 యుద్ధ విమానాలను ఫ్రీగా ఎటువంటి హర్డిల్ లేకుండా, ఎక్కడ ఇరాన్ వాళ్ళు మమ్మల్ని ఆపే ప్రయత్నాలు చెయ్యలేదు, మేము వెళ్ళాము, వాళ్ళ న్యూక్లియర్ సైట్స్ మీద దాడులు చేశాము, వాళ్ళ శాస్త్రవేత్తలు ఎక్కడెక్కడ ఏ ఏ అపార్ట్మెంట్లో ఉంటారో మేము తెలుసుకున్నాము, దాడులు చేశాము, సురక్షితంగా వెనక్కి వచ్చాము అని వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. పోయిన వీడియోలో మాట్లాడాము F-35 విమానాలు కూలిపోయాయి అని చెప్పి. సో ఇప్పుడు మీరు ఈ విషయాన్ని గమనించారు అనుకోండి, మీకు ఇరాన్ వద్ద అంటే మీకు ఒక దేశం చాలా బలహీనంగా ఉన్నప్పుడు కదా, ఇప్పుడు మీరు ఆపరేషన్ సింధూర్ అన్నారండి, భారత్ యొక్క ఎయిర్ సుపీరియారిటీ చూడండి. మీరు S-400, Rafale విమానాలు, సుఖాయ్ విమానాలు, బ్రహ్మోస్ మిజైల్స్, అంటే ఎటు చూసినా కూడా భారత్ వద్ద ఉండే ఈ వెపన్స్ దీనిని ఎదిరించడానికి పాకిస్తాన్ వద్ద ఎటువంటి డిఫెన్స్ మెకానిజం లేదు. ఇదే పరిస్థితి ఇవాళ ఇరాన్కి కూడా ఉంది. కానీ ఇక్కడ తేడా ఏమిటి, వరల్డ్ వైడ్ మాట్లాడే విషయం చెప్తున్నాను. రష్యా వాళ్ళ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ చాలా చాలా బలహీనంగా ఉంది. ఇవాళ ఇజ్రాయెల్ వాళ్ళ ఫేమస్ ఐరన్ డోమ్ టోటల్గా ఫెయిల్ అవ్వడంతో మీకు ఇరాన్ యొక్క మిజైళ్లు ఎక్కడికక్కడ ఇజ్రాయెల్ యొక్క రాజధాని జెరూసలేం నగరము ఎక్కడ కూడా వెళ్ళి పడ్డాయి. వీళ్ళేమంటున్నారు, 60 నుంచి 70 మంది గాయాల పాలయ్యారు అంటున్నారు. మీకు ఎన్నో మరణాలండి, వెస్టర్న్ మీడియా ఎటువంటి కథనాలు రాయరు. సో అలాంటప్పుడు మీరు గమనించారనుకోండి, ఇజ్రాయెల్ వాళ్ళు ఒక ప్రకటన చేశారు, మేము హిజబుల్లాతో చేసిన యుద్ధము 10 రోజుల పాటు కొనసాగితే మేము 10 నిమిషాలలో ఇరాన్ యొక్క టోటల్ న్యూక్లియర్ సైట్స్ని ఎరేజ్ చేశాము, 10 మినిట్స్ మాత్రమే మాకు సరిపోయింది. మనమేం మాట్లాడాము, 23 నిమిషాలు, 23 నిమిషాలలో 11 ఎయిర్ బేసెస్ అన్నాము. తర్వాత పాకిస్తాన్ వాడే లేదండి 18 ఎయిర్ బేసెస్ను వాళ్ళు ధ్వంసము చేశారు. అంటే 10 మినిట్స్లో 18 ఎయిర్ బేసెస్ అన్నప్పుడు ఇజ్రాయెల్ యొక్క సత్తా ఏమిటి, భారత్ యొక్క పవర్ ఏంటి, ఎయిర్ పవర్ ఏమిటి మీరు ఇక్కడ గమనించాలి. అలాంటప్పుడు నా వరకు మనము ఈ యుద్ధములో ఎంత దూరంలో ఉంటే అంత మంచిదండి. ఎందుకంటే ఎస్కలేషన్ ఎలా పెరుగుతుంది. ఇప్పుడు నేను చెప్తున్న ఇరాన్ యొక్క ఫేమస్ మిజైల్స్ కానీ వాళ్ళ ఎయిర్ సుపీరియారిటీ, విమానాలు లేవు, మన వద్ద ఉన్న బ్రహ్మోసులు మీకు ఆకాష్లు ఇవి లేవు. దాంతో వాడు ఏం చేశాడు, మాకు ఒక మంచి air defence system, radar stations కావాలి అని అన్నప్పుడు మీకు నిన్నటికి నిన్న 3 చైనా కార్గో షిప్పులు అండి, కార్గో షిప్పులు ఇరాన్ దాకా వచ్చాయి. థాయిలాండ్ నుంచి ఒక విమానము నేరుగా ఇరాన్ యొక్క ఒక ఎయిర్ బేస్లో డ్రాప్ అయినట్టుగా చెప్తున్నారు. అంటే మరి చైనా వాడు ఏంటి, ఏం ప్లాన్ చేస్తున్నాడు? ఇప్పుడు షాంఘాయ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్ని మాట్లాడాము. అసలు చైనా వాడు మీకు పాకిస్తాన్కి ఒక ముఖ్యత్వం ఇవ్వాలి అంటే మనం ఏం చేశాము, ఈరాన్ని మెంబర్గా మనం పట్టుపట్టాం, ఈరాన్ ఈ గ్రూపులో ఉండాలి అని చెప్పడంతో, ఎందుకంటే ఆల్రెడీ ఈరాన్ వాళ్ళు పాకిస్తాన్ మీద దాడులు చేసి ఉన్నారు, తీవ్రవాదం, కాబట్టి ఈరాన్ ఉండాలి అన్నాం. కానీ ఇవాళ ఏమైంది, ఈరాన్ వాళ్ళు SCO గ్రూప్లోకి వచ్చిన వెంటనే చైనా రష్యా వాళ్లతో ఒప్పందాలు. దాంతో ఇప్పుడు రష్యా వాళ్ళు ఏం చేస్తున్నారు, సీక్రెట్గా ఈరాన్కి కావలసిన టెక్నాలజీ, వాళ్లకు కావలసిన శాటిలైట్ వ్యవస్థ. ఇప్పుడు మేము ఇజ్రాయెల్లో డిమోనా న్యూక్లియర్ సైట్ అని అంటారు కదండి, దాని మీద దాడులు చేసి ధ్వంసము చేశాము. ఆధారాలు ఎక్కడా? వాళ్ళు క్లియర్గా శాటిలైట్ ఇమేజెస్ చూపిస్తున్నారు. ఈ టెక్నాలజీ ఈరాన్కి ఎవరిచ్చారు? రష్యా వాళ్ళు ఇచ్చారు. సో దానిని పెట్టుకొని క్లియర్గా ఇజ్రాయెల్లో ఇక్కడ ఇక్కడ న్యూక్లియర్ సైట్స్ ఉన్నాయి, వాటి మీద దాడులు చేశామని చెప్పి ఈరాన్ వాళ్ళు చెప్పగలుగుతున్నారు. కానీ మీకు ఆయుధాలు కావాలి కదా, ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్స్ కావాలి, మంచి రేడార్ వ్యవస్థ కావాలి. దీనిని ఇవాళ చైనా వాడు, అంటే SCOలో మీకు మెంబర్ కంట్రీ కాబట్టి ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి చైనా వాడు డైరెక్ట్గా తన ఆయుధాలను ఈరాన్కి ఇవ్వడం ఇదేం మామూలు విషయం కాదు. ఎందుకే దీన్ని మూడవ ప్రపంచ యుద్ధం. ఎందుకంటే రష్యా వాళ్ళు, చైనా వాళ్ళు ఈరాన్తో, ఇజ్రాయెల్ వాళ్ళు అమెరికాతో కలిసిపోయి వెస్టర్న్ కంట్రీస్ మీకు ఇటువైపు వీళ్ళు రష్యా వాళ్ళు అన్నప్పుడు మీకు ప్రపంచం విడిపోయింది. సో ఈ టైంలో చైనా వాడు ఇంత ఓపెన్గా చేయడం ఏంటి? ఇప్పుడు ఇరాన్ వాళ్ళు మనల్ని అడిగారండి, మాకు సహాయం చెయ్యండి అంటే మనం ఖచ్చితంగా చెయ్యం, ఎందుకంటే ఇజ్రాయెల్ మన మిత్రదేశము. కానీ ఇక్కడ ప్రాబ్లం వల్ల ఏమిటి, చాబహార్ పోర్టు కాపాడుకోవడానికి మనం ఇజ్రాయెల్ వాళ్ళతో మాట్లాడతాం, కానీ హైఫా పోర్టు కూడా మన కంట్రోల్లోనే, ఇజ్రాయెల్లో ఉండే హైఫా నగరం అక్కడ ఉండే పోర్టు కూడా మన కంట్రోల్లోనే ఉంది. కానీ నిన్నటికి నిన్న ఈరాన్ వాళ్ళు హైఫా పోర్టు మీద దాడులు చేశారు. మన టెర్మినల్స్ సురక్షితమేని అంటున్నారు, కానీ మన పోర్టు కదా, మన పోర్టు మీద అదానీ గ్రూప్ వాళ్ళదే పోర్టు, మరి దీని మీద ఈరాన్ వాళ్ళు దాడులు చేశారు కదా, మరి మనము వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళాలి కదా. ఇదే అందరూ మాట్లాడుతున్నారు. కానీ మనము మాత్రము ఆచితూచి అడుగు వేయాలండి.
ఎందుకంటే ఇప్పుడు చైనా వాడు చాలా పెద్ద తప్పు చేశాడా, డైరెక్ట్గా ఇరాన్కి సపోర్ట్గా వెళ్ళాడా అంటే అమెరికా వాడి శాంక్షన్స్ ఇది ఏ స్థాయిలో చైనాకు నష్టాన్ని కలిగిస్తుందో అందరికీ తెలుసు. అయినా కూడా ఈ రష్యా చైనా కలిసి ఏదో ఒక మేజర్ ప్లాన్ చేస్తున్నారు. లేకపోతే ఇంత ఓపెన్గా ఇరాన్కి సపోర్ట్గా చైనా వాళ్ళు రారు. మనం వెళ్ళలేదు కదా, మనము కూడా SCOలో ఉన్నాం కదా. ఒకవేళ భారత్ కూడా ఇరాన్కి సపోర్ట్గా వెళితే పరిస్థితి ఏంటి? ఈ యుద్ధములో సమీకరణ అంతా మారిపోతుంది. ఒక ఇజ్రాయెల్ అమెరికా కాదు, ఇక్కడ Russia, China, Bharat, Iran. So ఈ గ్రూప్ చాలా చాలా పవర్ఫుల్గా ఉంటుంది. కానీ మనం ఎప్పుడూ న్యూట్రల్గా ఉంటాము కాబట్టి మోర్ ఓవర్ ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా భారత్ వెళ్ళడము అనేది ఇంపాసిబుల్. మరి చైనా వాడు ఎందుకు ఈ పని చేస్తున్నాడు? ఇవాళ వాడి ప్లానింగ్ ఏమిటి? వ్లాదిమిర్ పుతిన్ తన వార్ రూమ్లో కూర్చొని మీకు ఈ స్ట్రాటజీ అంతా వర్కౌట్ చేస్తున్నాడా? ఒకే దెబ్బ ఇజ్రాయెల్ అమెరికాను పూర్తిగా మనము లేకుండా చేసేద్దామని చెప్పి ఒక భారీ ప్రణాళిక వీళ్లకు ఉందా? ఎందుకంటే ఇరాన్ యొక్క సుప్రీం లీడర్ పదే పదే ఇదే మాట్లాడుతున్నాడు, మీకు ఇజ్రాయెల్ వాళ్ళు ఇంత ధైర్యంగా మా మీద, మీకు ఆల్మోస్ట్ 6 to 7 times పెద్ద కంట్రీ అండి ఇరాన్, దాని మీద ఇన్ని విమానాలతో వచ్చి దాడులు చేస్తున్నారు అంటే వెనక ఉండే అమెరికా ఏదో క్లియర్ కట్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి మా అటాక్స్ ఇజ్రాయెల్తో ఆగిపోవు, మేము అమెరికాను కూడా టార్గెట్ చేస్తాము. అదేదో మిడిల్ ఈస్ట్లో ఉండే ఎయిర్ బేసెస్ కాదండి, మేము ఇంకా ఇంకా డీప్గా వెళతాం. అంటే ఏకంగా మీకు అమెరికాలోకే వెళ్ళి మేము దాడులు చేసే వాళ్ళు డైరెక్ట్గా చెయ్యక్కర్లేదండి, వాళ్ళ ప్రాక్సీస్ ప్రపంచమంతా ఉంటారు. ఇప్పుడు ఇరాన్ అన్నప్పుడు తన వద్ద ఉండే ఆయుధాలను నేరుగా మీకు హూదీస్ అనండి, హమాస్ అనండి, హిజ్బుల్లా వీళ్ళకి ఇస్తున్నారు కదా. సో వీళ్ళు ఎక్కడైనా తిరగొచ్చు, చిన్న చిన్న గ్రూపులుగా ఉండి. ఆఫ్ఘనిస్తాన్లో ఏం జరిగిందో క్లియర్గా మనము చూసాము. అలాంటి ఒక స్ట్రాటజీనే ఇరాన్ వాళ్ళు వర్కౌట్ చేశారు అనుకోండి, మీకు రష్యా, చైనా లాంటి పెద్ద పెద్ద దేశాలు వీళ్ళకి సపోర్ట్గా ఉండి వీళ్ళు ఒక భారీ స్ట్రాటజీని వర్కౌట్ చేశారు అనుకోండి, మీకు అమెరికాకు ప్రమాదము కాదు. ఇజ్రాయెల్ లాంటి ఒక చిన్న దేశము, వీళ్ళు మిడిల్ ఈస్ట్ మధ్యలో ఉన్నారు. సో ఇప్పుడు వీళ్ళు ఇరుక్కుపోతే మనం ఏం ఆలోచిస్తాము? ఈ మహానాయకులంతా బంకర్లో వెళ్ళి దాక్కుంటారు, కానీ ప్రజలు ఎక్కడ దాక్కోగలరు? ఎన్ని బంకర్లు వీళ్ళ కోసం మీరు సృష్టించగలరు? లేదు కదా, జరగదు కదా. అలాంటి ఒక సిట్యువేషన్ ఇవాళ చైనా వాడు ఇరాన్కి సపోర్ట్ చేసి మీకు అమెరికా మీద ప్రతీకారం తీర్చుకుంటున్నాడా? వీళ్ళ వెనక రష్యా ఉందా? ఇన్ని ప్రశ్నలు. మొత్తానికి మా వద్ద ఎయిర్ సుపీరియారిటీ ఉందని ఇజ్రాయెల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. మరి ఇవాళ చైనా ఇచ్చే ఆయుధాలు ఈరాన్ని ఇజ్రాయెల్ కన్నా శక్తివంతంగా చేస్తుందా? అందరూ ఇదే మాట్లాడుతున్నారు. మరి ఇది నిజంగా జరిగితే పరిస్థితి ఏమిటి? ఆలోచించి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.